ఎర్ర సముద్రం అంటేనే మనకు గుర్తొచ్చేది ఫరో సైన్యం, రెండు పాయలు, ఇజ్రాయేలీలు. బైబిల్లో ఉన్న నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. అసలు ఈ ఎర్ర సముద్రానికి ఉన్న Mystery ఏంటి, ఎంతవరకు నిజం, అసలు ఏం జరిగింది అనేది క్లియర్గా చూద్దాం. ఎంతో మంది ఈ విషయాన్ని ఇదొక కట్టు కథ అన్నట్లు అంటారు, కానీ సైంటిస్ట్ అండ్ ఆర్కియాలజిస్ట్ దీనికి PROOFS కనిపెట్టారు. ఎర్ర సముద్రం ఆఫ్రికాలో ఉన్న ఈజిప్ట్ అండ్ ఏషియాలో ఉన్న సౌదీ అరేబియా మధ్యలో ఉన్నది. యూరోపియన్ కంట్రీస్ నుండి షిప్స్ ఏషియన్ కంట్రీస్ కి రావడానికి 1800s లో సూజ్ కెనాల్ ని మనుషులు కట్టారు. ఈ కెనాల్ ఎర్ర సముద్రానికి కనెక్ట్ అయి ఉన్నది, అందుకే షిప్పింగ్ అనేది చాలా ఈజీ అయ్యింది. నిర్గమకాండం చూస్తే దేవుడు ఎర్ర సముద్రాన్ని ఇజ్రాయేలీల కోసం రెండు పాయలు చేశారు కాబట్టి ఆరిన నేల మీద కొన్ని లక్షల ఇజ్రాయేలీలు నడిచి వెళ్ళారు. అండ్ వెనకాలే ఫరో సైన్యం రథాల మీద కూడా రావడం అండ్ వాళ్ళు సముద్రంలో మునిగిపోవడం మనం క్లియర్గా చూస్తాం. తెలియని వాళ్ళు ఇది ఒక కథలే అని తీసి పాడేస్తారేమో, కానీ బైబిల్లో ఉన్నది ఏది ఫేక్ కాదని సైంటిస్ట్ అండ్ ఆర్కియాలజిస్ట్ మళ్ళీ ప్రూవ్ చేశారు. 1978లో ron wyatt అనే ఒక ఫేమస్ అమెరికన్ ఆర్కియాలజిస్ట్ ఫరో సైన్యం రథాలు ఎర్ర సముద్రం కింద కనిపెట్టారు. ఫరో సైన్యం రథాల మీద ఇజ్రాయేలీలను తరువుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని వాళ్ళ సైడ్ నుండి మూసుకుంటూ వచ్చారనేది చూస్తాం. కాబట్టి ఎర్ర సముద్రం కింద రథాలు, రథాలకి ఉన్న వీల్స్, వాటి యాక్సెల్స్ అండ్ వీల్ హబ్స్ ఎర్ర సముద్రం కింద ఉన్నాయి. అక్కడ ఉన్న కోరల్స్ వస్తే వీల్ షేప్ లో ఉంటాయి. ఇంటర్నెట్ లో ఈ పిక్స్ చాలా ఉన్నాయి, మీరు సెర్చ్ చేయొచ్చు. ఈజిప్ట్ గవర్నమెంట్ ఎర్ర సముద్రంలో నుండి ఏమి బయటికి తీసుకుని రావద్దు అని ఆర్డర్ ఇవ్వడం వలన వాటిని బయటికి తీసుకుని రాలేకపోయారు. దేవుడు నిజమని లోకానికి తెలియకూడదని గవర్నమెంట్ ఇలా చేస్తుందని అన్నారు. ఈ ఎర్ర సముద్రం మీద కొందరు Russian scientist and archaeologist study చేశారు, ప్రూఫ్ తీసుకుని వచ్చారు. బైబిల్ చెప్పినట్లుగా ఇది గాలి ద్వారా రెండు పాయలైందని, గుర్రాలు ఎముకలు మనిషి ఎముకలు కలిసి ఉండి కోరల్స్ తయారైందని కూడా ఆర్కియాలజిస్ట్ చెప్తున్నారు. ఇంతేకాకుండా Red Sea క్రాసింగ్ దగ్గర 2 పిల్లర్స్ ఉన్నాయి. ఒకటేమో present day Saudi Arabia and ఇంకో సైడ్ ఈజిప్ట్ దగ్గర. ఈ ప్లేస్ లోనే Red Sea క్రాసింగ్ జరిగిందని కింగ్ సాల్మన్ ఈ పిల్లర్స్ ప్లేస్ చేశాడు at the end of each crossing. కానీ సౌదీ సైడ్ ఉన్న పిల్లర్ రిమూవ్ చేసేసారు, కానీ ఈజిప్ట్ సైడ్ ఉన్న పిల్లర్ మాత్రం మనం ఇంకా చూస్తాం. అండ్ ఇంకో చూస్తే ఎర్ర సముద్రం కింద చాలా స్మూత్ సర్ఫేస్ ఉంది అని కూడా క్లెయిమ్ చేశారు. అంత స్మూత్ గా ఉంది కాబట్టి మిలియన్స్ ఆఫ్ ఇజ్రాయలైట్స్ క్రాస్ చేశారు అని. అక్కడ ఉన్న షోర్ లైన్ అన్నిటికన్నా షాకింగ్, ఎందుకంటే పిల్లర్ ఆఫ్ ఫైర్ వచ్చి ఆ షోర్ లైన్ మీద పడింది అని క్లియర్ ప్రూఫ్ ఉంది. అక్కడ శాండ్ మొత్తం హార్డ్ సర్ఫేస్ లాగా ఉంది అండ్ ఫుట్ ప్రింట్స్ కూడా అక్కడ డిస్కవర్ చేశారు. 3000 డిగ్రీస్ ఉండాలి శాండ్ ని మెల్ట్ చేయాలంటే. అక్కడ ఉన్న శాండ్ చాలా ఈవెన్ గా స్మూత్ గా ఉంటది, లోపల స్టోన్స్ కూడా ఇన్ఫ్యూజ్ అయినట్లు ఉంటది. అక్కడ శాండ్ ఎలా మెల్ట్ అయింది అనేది ఎవరో చెప్పలేకపోతున్నారు. స్టార్టింగ్ నుంచి వస్తే ఈ బైబిల్ని ఎవరు ఇది ఫేక్ అని ప్రూవ్ చేయలేకపోయారు. బైబిల్ ఒక కట్టుకథ కాదు, నిజమైన హిస్టరీ అండ్ ఫ్యూచర్ని చెప్తుంది. ఎందుకంటే అది దేవుని వాక్యం కాబట్టి. The Bible is real.